కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంలో పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తుంది. తను ఏందో చేస్తానని, తల్లికి వందనం వేస్తానని చెప్పి కూడా ప్రకటన చేసింది. తీరా చూస్తే ఒక గైడ్లైన్స్ విడుదల చేసింది తప్ప ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం రిలీజ్ చేసిన దాఖలాలు లేవు. గత ప్రభుత్వ హయాంలో స్కూళ్ళకు గాను రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ కోసమని ఖాళీ చేస్తే పెద్ద ఎత్తున దాన్ని ప్రచారం చేసిన లోకేష్ గారు ఈరోజు అదే విద్యాశాఖ మంత్రిగా ఉంటూ ఈ ఒక్కొక్క పిల్లకు బాబుకు రెండు వేల రూపాయలు తీసుకొని మెయింటెనెన్స్ కోసం అంటూ కలెక్టర్ల జాబ్ అకౌంట్లో వేస్తానని జీవోలో పేర్కొనడం మరింత దుర్మార్గమైన విషయము. ఈ ఏడాది కాలంలో రాష్ట్రంలో పూర్తిగా శాంత భద్రతలు కానీ, పరిపాలన కానీ, ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్నింటిలోనూ పూర్తిగా విఫలమైంది. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందంటే, ఒక సక్సెస్ ఎక్కడైందంటే ప్రతిపక్షాల మీద కేసు పెట్టడం కానీ, ప్రతిపక్షాలు నోరు విప్పడం కానీ, రెడ్ బుక్లో పేర్ల పేరుతో కేసులు నమోదు చేసి జైలుకు పంపి ఒక దాంట్లో సక్సెస్ అయింది తప్ప ఇంకేది కూడా ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ఏది అమలు చేయలేదు. సూపర్ సిక్స్ పేరుతో ఇచ్చినా కూడా నా మాత్రం ఒకటి రెండు అమలు చేసినాయి తప్ప మిగిలింది ఏది అమలు చేయడం లేదు. ఈరోజు శాంతి భద్రతలు ఎందుకైనా ఈ మాట అనాల్సి వస్తుందంటే, తిరుపతిలో రెండు ఎకరాల భూమిని మహానాడు క కడపలో జరుగుతున్న సందర్భంలో రౌడీలు పోయి మొత్తం స్మాష్ చేస్తే ఆ రౌడీలను ఇప్పటికే ఐడెంటిఫై చేసి గుర్తించలేని పరిస్థితి ప్రభుత్వం ఉందంటే ఇంకా శాంతి భద్రతలు ఏ మేరకు వీళ్ళు అమలు చేస్తున్నారో చూడాల్సిన అవసరం ఉంది. విజయవాడ అంటే గుంటూరు నడిబొడ్డున శాతవాహన అనే ఎయిడెడ్ కళాశాలకు సంబంధించిన భూ వివాదం కోర్టులో ఉండగానే దాన్ని రాత్రికి రాత్రే జేసీబీలతో కూల్చేస్తే అక్కడున్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ తాను మెంబర్నని చెప్పి దాన్ని కూల్చేస్తే దాని మీద కూడా సరైన స్పందన లేదు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గతంలో నుంచి ఏదైతే అమలు చేస్తా ఉన్నాడో, ఏ టైంలో ఎవరిని ఎలా మోసం చేయాలా, ఎలా అధికారం లేక రావాలనేది ప్లాన్తో ఉన్నాడు. ఇప్పుడు కూడా అదే తప్ప మరొకటి ఏమీ లేదు. పార్టీలో కూడా మొదటి తరం నాయకులను దాదాపు కనుమరుగు చేసి రెండో తరం వాళ్ళు వినగలిగే వాళ్ళని పెట్టుకొని ఇప్పుడు కొత్తగా కొత్త తరం అంటే వీళ్ళని కాదు వేరే పార్టీ నుంచి తెచ్చుకునే అవకాశం ఆలోచనతో ఉండడం తప్ప పార్టీ పరంగా కూడా ఏం జరిగే పరిస్థితి లేదు. ఇప్పటికే ఈ ప్రభుత్వం ఇలాగే కొనసాగితే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కనీసం ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం కూడా అటు సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో గెలవగలే పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఉండదు. ఇది ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు పెద్ద ఎత్తున నాలుగు వేల రూపాయలు పెన్షన్లు ఇస్తున్నాను, తన దగ్గర అప్పులు ఎక్కువైపోతున్నాయి, తను భారాన్ని మోస్తున్నా అని చెప్పి ఊదరగొట్టు పత్రికల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. గత నెలకు ఈ నెలకు అంటే ఏప్రిల్ నెలకు మే నెలకు ఈ అన్నమయ్య జిల్లాకు సంబంధించి పెన్షన్లను ఒకసారి పరిశీలించినట్లయితే ఏప్రిల్ నెలలో ఇచ్చిన పెన్షన్ల కంటే మేలో ఇచ్చిన పెన్షన్లకు ఆరు వందల నలభై రెండు మంది తగ్గినారు. ఈ విధంగా ఈ ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా ఈ ఏడాది కాలంలో ప్రతి నెల తగ్గుదలే వచ్చింది తప్ప ఎక్కువ పెంచింది ఏమీ లేదు. ఇలా పెన్షనర్లు తగ్గిపోతూ వస్తే, సంఖ్య తగ్గితే ఏ విధంగా ప్రభుత్వానికి భారం అవుతుందో ఈ గణాంకాలు తెలిసిన సీనియర్ నాయకులే చెప్పాలా చంద్రబాబు నాయుడు. ఇలాంటి పరిస్థితి నుంచి ప్రభుత్వం తన ఆలోచన విధానాన్ని మార్చుకొని తాను ఏమైతే ప్రజలకు చేయాలనుకున్నారో ఆ పనులు చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి, అలా చేయకపోతే రాబోయే కాలంలో ఈ పదకొండు వైసీపీకి వచ్చింది కాదు, లాస్ట్కు ఒకటే మిగులుతుందో లేకపోతే చంద్రబాబు నాయుడు లోకేష్ కూడా ఓడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది దృష్టిలో పెట్టుకొని పరిపాలన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.